Hi guys, welcome to Telugu Truck Vlogs Harish. నేను మీ హరీష్. సో ఈ రోజు మనకు ఐలర్ మోటార్స్ అనేది మోస్ట్ అఫోర్డబుల్ ఒక EV వెహికల్ అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకు 1 టన్ కెపాసిటీ తోటి అయితే, అంటే పేలోడ్ ఉంది కదా, 1 టన్ పేలోడ్ తోటి అయితే వస్తూ ఉంది. ఇక్కడ మనం ఆ ట్రక్ నేమ్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి స్మాల్ కమర్షియల్ ట్రక్ అన్నమాట. Euler Turbo EV 1000 అనేది మనకు ఒక టన్ పేలోడ్ అయితే మనం ఇందులోనైతే వేసుకొని అయితే బండి అయితే నడపచ్చు. అండ్ మోస్ట్ అఫోర్డబుల్ అని ఎందుకన్నానంటే దీని ప్రైస్ వచ్చేసి 6 lakhs నుండి అయితే మనకు స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతూ ఉంది. 6 lakhs అంటే 6 lakhs కాదు, ఒక రూపాయి తక్కువే, ఇంకా 5,99,999 రూపీస్కే మనకు ఈ వెహికల్ అయితే అందుబాటులో రావడం అయితే జరిగింది.
कमाई ज़्यादा, खर्चा कम, बिजनेस चलेगा टन टना टन।
అండ్ ఈ వెహికల్లో ఒక మెయిన్ 4 పిల్లర్స్ అయితే ఉన్నాయి. వాటి గురించి అయితే ఒక చిన్న డిస్కషన్ అయితే పెట్టేసుకుందాం. ఇందులో మనకు 4 పిల్లర్ల గురించి అయితే చెప్తానని చెప్పాను కదా. దీనికంటే ముందు మనం దీని యొక్క రేంజ్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇందులో మనకు 3 వేరియంట్స్ అయితే ఉన్నాయి. రేంజ్ అంటే తెలుసు కదా, ఒకసారి ఫుల్ ఛార్జింగ్ చేస్తే మనకు ఎన్ని కిలోమీటర్స్ అయితే వెళ్తుందని చెప్పేసి. ఎందుకంటే ఇది వచ్చేసి EV vehicle కదా, మనం ఛార్జింగే పెట్టాలి. దీంట్లో మనం డీజిల్, పెట్రోల్ అలాంటివి అయితే ఏముండవు. ఇది వచ్చేసి మనకు మ్యాక్స్ వేరియంట్, 3 వేరియంట్స్ అన్నా కదా. ఇది వచ్చేసి టాప్ వేరియంట్ అనమాట, max variant, fast charging variant and ఇంకోటి వచ్చేసి సిటీ వేరియంట్. సిటీ వేరియంట్ వచ్చేసి ARAI అంటే Automotive Research Authority of India వచ్చేసి మనకు 190+ కిలోమీటర్స్ రేంజ్ అయితే సర్టిఫైడ్ చేసింది. అండ్ ఫాస్ట్ ఛార్జింగ్ వేరియంట్ వచ్చేసి 200+ కిలోమీటర్స్ అయితే సర్టిఫైడ్ చేసింది. అండ్ అంతేకాకుండా ఈ మ్యాక్స్ వేరియంట్ వచ్చేసి, ఈ మ్యాక్స్ పేరులోనే మనకు కనిపిస్తూ ఉంది కదా, రేంజ్ అయితే మ్యాక్స్గా ఉంటుందని చెప్పేసి ఇది వచ్చేసి 260+ కిలోమీటర్స్ రేంజ్ అయితే మనకు ARAI certified అయితే చేయడం అయితే జరిగింది. సో మన కంపెనీ క్లెయిమ్ చేసే మైలేజ్ గురించి అయితే ఒకసారి మాట్లాడుకుందాం. మైలేజ్ మీన్స్ మనకు ఒకసారి ఫుల్ ఛార్జింగ్ చేస్తే మనకి ఎంత దూరం ట్రావెల్ అయితే చేయగలమో ఒకసారి కంపెనీ క్లెయిమ్ చేసిన దాని గురించి మాట్లాడుకుందాం. సో ఇందులో మనకు కంపెనీ క్లెయిమ్ చేసిన రేంజ్ ఎంత అంటే సిటీ వేరియంట్ వచ్చేసి 130+ అండ్ ఫాస్ట్ ఛార్జింగ్ వేరియంట్ వచ్చేసి 150+ అండ్ మ్యాక్స్ వేరియంట్ వచ్చేసి 160+ గానైతే మన కంపెనీ క్లెయిమ్ చేయడం అయితే జరిగింది. ఇందులో ఉన్న 4 పిల్లర్స్ అయితే అని చెప్పాను కదా, సో అది వచ్చేసి డిజైన్ అండ్ ఇంకోటి వచ్చేసి పర్ఫార్మెన్స్ అండ్ ఇంకోటి వచ్చేసి ఎఫిషియన్సీ అండ్ ఇంకోటి వచ్చేసి వర్టికల్ ఇంటిగ్రేషన్. సో వీటి గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. సో దీంట్లో డిజైన్ చూసుకున్నట్లయితే మనకు లోకల్లో మన బుల్స్ అండ్ బఫెలోస్ అయితే ఉంటాయి కదా, వాటిని ఆధారంగా, వాటి ఫేస్ని ఆధారంగా చేసుకుని అయితే ఈ ఫ్రంట్ లుక్ను అయితే మనకు డిజైన్ చేయడం అయితే జరిగింది. సో వాటిని ఇన్స్పిరేషన్గా తీసుకోవడానికి కారణం ఏంటంటే మన లోకల్ మన విలేజ్లలో ఎప్పుడైనా మనకు చిన్నప్పటి నుండి మన వ్యవసాయ రంగంలో మనకు ఎక్కువ అవసరమైన ఈ బఫెలోస్ అండ్ బుల్సే. సో అవి ఎంత కష్టపడి పనిచేస్తాయో వాటిలాగానే ఈ వెహికల్ కూడా మనకు కష్టపడి పనిచేస్తుందని చెప్పేసి ఒక సింబాలిక్ గా చెప్పడానికి అయితే ఈ డిజైన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. అండ్ ఇందులో మనకు బ్యాటరీ పర్ఫార్మెన్స్ వీటన్నిటి గురించి కూడా ఇప్పుడైతే మాట్లాడుకుందాం. సో ఈ వెహికల్లో మనకు లోడ్ బాడీ వచ్చేసి 5 టైప్స్ గానైతే మనం లోడ్ బాడీని అయితే తయారు చేయించుకోవచ్చు. ఒకటి వచ్చేసి ఫ్లాట్ బెడ్, ఇంకోటి వచ్చేసి పికప్ వ్యాన్, ఇంకోటి వచ్చేసి హై డెక్, ఇంకోటి వచ్చేసి delivery van and tipper type లో కూడా మనం అయితే ఈ వెహికల్ అయితే మనం కస్టమైజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇందులో సిటీ వేరియంట్ వచ్చేసి 7.6 ఫీట్ అయితే మనకు ఫ్లాట్ బెడ్ బాడీ అయితే వస్తుంది. And fast charging and max variant వచ్చేసి 8.3 ఫీట్ లెంత్ గానైతే మనకు రావడం అయితే జరిగింది. అండ్ సిటీ వేరియంట్ వచ్చేసి మనకు బాడీ వాల్యూమ్ వచ్చేసి 200 క్యూబిక్ ఫీట్ గానైతే ఉంటుంది. అండ్ Max and fast charging variant వచ్చేసి 220 క్యూబిక్ ఫీట్గానైతే రావడం అయితే జరుగుతూ ఉంది.
Euler Turbo EV 1000లో మనకు 2.5 mm and 2 mm box section chassis అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ ఇందులో 12 inch and 13 inch tyres అయితే ప్రొవైడ్ అయితే చేశారు. అండ్ ఇక్కడ మనం మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ చూసుకున్నట్లయితే మనకు ఫాస్ట్ ఛార్జింగ్ వెహికల్ అయితే ఇందులో మనకు రావడం అయితే జరుగుతూ ఉంది. ఈ ఫాస్ట్ ఛార్జింగ్ వెహికల్ వచ్చేసి కేవలం 15 నిమిషాలు మనం ఛార్జింగ్ పెట్టినట్లయితే ఆల్మోస్ట్ 50 కిలోమీటర్స్ రేంజ్ వరకు అయితే మనకు వెళ్ళడం అయితే జరుగుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ మనం బ్యాటరీ సెక్షన్ చూసుకున్నట్లయితే చాసిస్ లో మనకు బ్యాటరీ అయితే మౌంట్ చేయడం అయితే జరిగిందనమాట. ఇది వచ్చేసి డస్ట్ అండ్ వాటర్ ప్రూఫ్ తోటి అయితే రావడం అయితే జరిగింది. మనం చూసుకోవచ్చు, ఇక్కడ బాక్స్ లాంటి షేప్ అయితే ఉంది కదా, అందులో మనకైతే బ్యాటరీస్ అయితే రావడం అయితే జరిగింది. అండ్ అంతేకాకుండా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇందులో మనకు యాంటీ రోల్ బార్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎక్కడనైనా మనం టర్నింగ్స్ దగ్గర ఓవర్ టర్న్ చేసినా కూడా వెహికల్ అనేది పడకుండా, అంటే కింద పడకుండా ఉండడానికి యాంటీ రోల్ బార్ ఏదైతే ఉందో అదైతే మనకైతే ప్రొటెక్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. అండ్ ఇందులో మనకు లీఫ్ స్ప్రింగ్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఫ్రంట్ వచ్చేసి మనకు పారాబోలిక్ లీఫ్ స్ప్రింగ్స్ అనేటివి ప్రొవైడ్ అయితే చేశారు. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు సెమీ ఎలిప్టికల్ లీఫ్ స్ప్రింగ్స్ అయితే ప్రొవైడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూసుకున్న వెహికల్ వచ్చేసి ఆల్రెడీ ఫుల్లీ లోడెడ్ గానే అయితే ఉందన్నమాట వాటర్ క్యాన్స్ తో. దీన్ని అయితే మనం టెస్ట్ డ్రైవ్ అయితే చేద్దాం ఒకసారి. వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేయడానికి అయితే వెహికల్ లోపలికి ఎక్కేసి మనం జస్ట్ డ్రైవ్ మోడ్ పెట్టుకొని అయితే బండి స్టార్ట్ చేయడం అయితే జరిగింది. డ్రైవ్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా స్మూత్ గానైతే ఉంది. అండ్ ఇందులో మనం చూసుకున్నట్లయితే 3 డ్రైవింగ్ మోడ్స్ అయితే వీళ్ళు ప్రొవైడ్ అయితే చేశారు. ఒకటి వచ్చేసి రేంజ్, ఇంకోటి వచ్చేసి థండర్, ఇంకోటి వచ్చేసి రీనో. రేంజ్ వచ్చేసి మనకు ఎక్కువ మైలేజ్ రావడానికి అయితే ఉపయోగపడుతూ ఉంటుంది. థండర్ వచ్చేసి మనం స్పీడ్గా డెలివరీ చేయడానికి అయితే ఉపయోగపడుతుంది. అండ్ రీనో మోడ్ వచ్చేసి మనకు హిల్ అసిస్టెన్స్ అనమాట. మనకు ఏదైనా కొండలు ఎక్కడానికి అలాంటి ఘాట్ రోడ్లో ఉన్నప్పుడు మనం రీనోలో పెట్టుకొని డ్రైవ్ చేస్తే చాలా సింపుల్గా సునాయాసంగా ఈ వెహికల్ అయితే మనకు కొండలు గుట్టలు అయితే ఎక్కడం అయితే జరుగుతూ ఉంది. సో ఇక్కడ మీరు చూసుకుంటున్నారు కదా ఎంత బాగా కనిపిస్తా ఉందో వెహికల్. సో ఈ వెహికల్ గురించి ఇంకొన్ని ముచ్చట్లు ముందు ముందు మాట్లాడుకుందాం. ఇందులో మనకు ఫాస్ట్ ఛార్జింగ్ వేరియంట్ వచ్చేసి CCS2 enable తోటి అయితే వస్తుంది అనమాట. CCS2 అంటే కంబైన్డ్ ఛార్జింగ్ సిస్టమ్ టైప్ 2 తోటి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇందులో వచ్చేసి మనకు AC and DC points రెండు అయితే కలిపి అయితే రావడం అయితే జరుగుతుంది. సో మనకైతే ఫాస్ట్ ఛార్జింగ్ ఇంతకుముందు చెప్పాను కదా, కేవలం 15 మినిట్స్ ఛార్జింగ్ చేస్తే 50 కిలోమీటర్స్ రేంజ్ అయితే వస్తుందని. సో ఆ విధంగా రావడానికి ఈ CCS2 enable చేయడమే మనకైతే మెయిన్ కారణం అన్నమాట. గైస్, ఈ వెహికల్ లో మనకు high voltage liquid cooled battery pack అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇది IP67 rated water proof తోటి అయితే రావడం అయితే జరిగింది. ఇది వచ్చేసి AIS 38 certified అనమాట. AIS అంటే తెలుసు కదా మీకు, ఆటోమేటివ్ ఇండస్ట్రీ స్టాండర్డ్స్ అనమాట. సో ఆ స్టాండర్డ్స్కి తగినట్టు మనకి ఈ వెహికల్ అయితే రావడం అయితే జరిగింది. అండ్ ఈ వెహికల్ వచ్చేసి ఆల్మోస్ట్ మనకు 1 ఫీట్ హైట్ వరకు మనకు వాటర్లో వేడింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. చూసారు కదా ఇప్పుడు ఈ వెహికల్ ఎలా అయితే మనకు వాటర్లో వెళ్ళిందో, సో ఆ విధంగానైతే మనం సింపుల్గా వాటర్లో కూడా ఈ వెహికల్ని అయితే తిప్పొచ్చు. ఎందుకంటే మనకు బ్యాటరీ అనేది డస్ట్ అండ్ వాటర్ ప్రూఫ్ తోటి రావడం వల్ల. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి మనకు 5,99,999 నుండి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ వెహికల్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే మీ దగ్గరలో ఉన్న ఆయిలర్ షోరూంలను అయితే సంప్రదించండి. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవ్.